అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జూలై మాసం ఇరవై రెండవ తేదీ మంగళవారం రోజున కన్యా రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గా మాత అమ్మవారి ఆశస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారి దూరం కావటం వంటి సమస్యలు పురుష వశీకరణం చే సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దాం నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన కన్యారాశి వారు నూతన పద్ధతులను అవలంబిస్తారు అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చవద్దు ఎవరితోనూ వాదోపవాదాలు చేయవద్దు ఎన్ని ఇబ్బందులు ఎదురైనా తట్టుకుని ముందుకు సాగుతారు ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం ప్రతి చిన్న విషయాన్ని లోతుగా చూడవద్దు మనశ్శాంతి తగ్గకుండా చూసుకుంటారు ప్రయాణాలలో జాగ్రత్త అవసరం కుటుంబ సభ్యుల సలహాలతో విజయాలను సాధిస్తారు ధనలాభం ఏర్పడుతుంది మనశ్శాంతి లభిస్తుంది అదృష్ట ఏర్పడుతుంది వ్యాపారంలో కలిసి వస్తుంది కార్యసిద్ధి విశేషంగా ఏర్పడుతుంది రంగాలలో లక్ష్యాలను చేరుకుంటారు వ్యాపారంలో లాభాలు ఏర్పడిన కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలలో కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు ఒక ముఖ్యమైనటువంటి పనిని అటగాళ్లకు పూర్తి చేస్తారు సమాజంలో గొప్ప పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు పట్టుదలతో మరువులైనటువంటి విజయాలను సొంతం చేసుకుంటారు అదే అదేవిధంగా మంచి ఫలితాలను సాధిస్తారు ఆత్మీయుల సలహాలు మేలు చేస్తాయి పట్టుదలతో పనిచేస్తారు కార్యసిద్ధి ఏర్పడుతుంది నమ్మకంతో చేసే పనులు మంచి ఫలితాన్ని ఏర్పరుస్తాయి ఆర్థికంగా కలిసి వస్తుంది ముఖ్యమైనటువంటి విషయాలలో ఆలోచనకు పదును పెడతారు ఆనందంగా ముందుకు సాగుతారు ఒక వ్యవహారంలో పెద్దల సహకారం లభిస్తుంది చంచల బుద్ధితో వ్యవహరించకుండా జాగ్రత్త వహిస్తారు వృధా ప్రయాణాలు చేయకుండా జాగ్రత్త వహిస్తారు అనారోగ్య సమస్య మనుషులు తొలగిన బంధువుల అండదండ్రులు ఏర్పడిన ఒక శుభ ఫలితాలను అందుకుంటారు మీ యొక్క పట్టుదలే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది ఆర్థికంగా మిశ్రమ కాలమనే చెప్పవచ్చు ఆరోగ్య పరిరక్షణ అవసరం మీ యొక్క రంగాలలో శుభ ఫలితాలు అందిన విశేషమైనటువంటి కృషితో అనుకున్న దాన్ని సాధిస్తారు ఊహించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాన్ని ఆర్పరచుకుంటారు తోటివారిని వారిని కలుపుకుని పోతే మేలు చేకూరుతుంది వ్యాపారంలో ఒకటికి రెండుసార్లు ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు గొప్ప ఆలోచన విధానంతో ఆస్తిని వృద్ధి చేస్తారు గృహయోగం ఏర్పడుతుంది కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది మీ యొక్క ప్రయాణాలు ఫలిస్తాయి ప్రశాంతమైనటువంటి జీవనం ఏర్పడుతుంది అనుకున్న దాన్ని సాధిస్తారు కీలకమైనటువంటి పనులు పూర్తి చేస్తారు శుభకాలం అనేది చెప్పవచ్చు వ్యాపార యోగాలు ఏర్పడిన మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి స్వస్థాన ప్రాప్తి కలదు అద్భుతమైనటువంటి విజయాలను సాధిస్తారు ఏ పనిని ప్రారంభించినా ఎట్టే పూర్తి చేస్తారు మీ యొక్క రంగాలలో మంచి వాతావరణం ఏర్పడుతుంది సమాజంలో గౌరవ మర్యాదలు పెరిగినా అవసరానికి ధనం లభిస్తుంది ఎన్నాళ్ళగో ఎదురు చూస్తున్నటువంటి సమస్యలు తెలుగునో అదేవిధంగా గత అనుభవంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు మీ యొక్క ప్రతిభ పనితీరుకు అధికారులు లేదా అనారోగ్య సమస్యలు తెలుగును బంధుమిత్రుల వలన మీరు చేకూరు ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలు తెలుగును ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవటం చాలా మంచిది అదేవిధంగా ఏకాగ్రతగా ముందుకు సాగుతారు ముందు చూపుతో వ్యవహరిస్తే సమస్యలు తగ్గుముఖం పరిణామం మీ యొక్క రంగాలలో ఓర్పు సహనంతో ముందుకు సాగుతారు మీ యొక్క ఆలోచనలు అందరి ప్రశంసలు అందుకుంటాయి ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు ప్రయాణాలలో అప్రమత్తంగా ఉంటారు అవసరానికి తగిన సహకారం లభిస్తుంది ముఖ్యమైనటువంటి విషయాలలో ఆనందం తగ్గకుండా చూసుకుంటారు వ్యాపారంలో కీలక నిర్ణయాలను తీసుకుంటారు సమయాన్ని సద్వినియోగం చేసుకుంటారు కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి సమాజంలో పేరు కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడిన భవిష్యత్తు ప్రణాళికలను అమలు చేస్తారు సోదరులతో వివాదాలను పరిష్కరిస్తారు గృహంలో శుభ కార్యక్రమాలకు అవసరమైనటువంటి ఖర్చులు పెరిగే అవకాశం ఉంది ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో విజయాన్ని సాధిస్తారు వృత్తి వ్యాపారంలో ఒత్తిడిని అధిగమించి లాభాలను అందుకుంటారు నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు వివాదాలకు సంబంధించినటువంటి ఆప్తుల నుంచి సమాచారం లభిస్తుంది నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో శ్రమ ఫలిస్తుంది వృత్తి వ్యాపారంలో మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు సంతానం విద్యా ఫలితాలు సంతృప్తికరంగా ఏర్పడిన ఆర్థిక స్థితి అనుకూలంగా ఉంటుంది అవసరానికి ధనం లభిస్తుంది వృత్తి ఉద్యోగ విషయాలలో చర్చలు ఫలిస్తాయి ఆప్తుల నుంచి వివాదాలకు సంబంధించినటువంటి సమాచారం లభిస్తుంది చేపట్టినటువంటి పనిలో జాప్యం తొలగిన ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది నిరుద్యోగులకు ఇంటర్వ్యూలో అందిన చేపట్టినటువంటి పనిలో విజయాన్ని సాధిస్తారు కుటుంబ సభ్యులు అనుకూలత ఏర్పడుతుంది వివాదాలను రాజీ చేసుకుంటారు స్థిరమైనటువంటి ఆలోచనలను అమలు చేస్తారు సంతృప్తికరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది సోదరులతో అనుకూలత ఏర్పడుతుంది ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది అదేవిధంగా గృహమున ఆప్తలతో అనుకూలత ఏర్పడుతుంది అధికారులతో అనుకూలంగా ముందుకు సాగుతారు వ్యాపారంలో లాభాలను అందుకుంటారు సమాజంలో ప్రముఖుల నుంచి విశేషమైనటువంటి ఆదరణ ఏర్పడుతుంది నూతన అవకాశాలు లభిస్తాయి నూతన వ్యాపారానికి శ్రీకారం చూడుతారు వరుపుతో వ్యవహరిస్తారు సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు కీర్తిని గడిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు ఈ యొక్క రాశి వ్యక్తులకు ఈశ్వర ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరు చూసారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదములు